Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. జగతి మేఘనతో ఫ్రెండ్స్ వరకు అయితే ఓకే, కానీ అంతకు మించి మీరిద్దరూ ముందుకు వెళ్ళటానికి వీల్లేదు. కానీ నాకు ఎందుకో నువ్వు అస్సలు నచ్చలేదు, కాబట్టి నువ్వు మాకు ఎంత దూరంగా ఉంటే అంత బెస్ట్ అని అన్నది. సరే మేడం, ఎలాగూ ఒక వారం రోజుల్లే కదా ఆకాష్ గారి పెళ్ళి అయిపోతుంది, నేను కూడా ఇక్కడ నుంచి దూరంగా వెళ్ళిపోతాను, ఇక మీకు ఎప్పటికీ కూడా నేను కనపడను అని బాధగా చెప్పి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోవాలి అనుకుంటుంది. కానీ వాళ్ళు ఆకలి అనటంతో అక్కడే ఫుడ్ పెడుతూ ఉంటే ఆ ఫుడ్ని చూసి పిల్లల్ని తీసుకుని వెళ్ళలేక అక్కడికి తీసుకుని వెళ్ళి పిల్లలకి కడుపు నిండా భోజనం పెడుతుంది మేఘన. అన్నపూర్ణ నరేష్ డల్లుగా ఉండటంతో ఏమైందండి అలా డల్గా ఉన్నారు అని అడుగుతుంది. నరేష్ తన మనసులో ఉన్న బాధని అన్నపూర్ణకు చెప్పి తనని కూడా బాధ పెట్టలేక, ఏమీ లేదు, నాకు ఇక్కడ ఉండాలి అనిపించడం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, మనం ఇంటికి వెళ్ళిపోదామా అని అన్నారు. అన్నపూర్ణ కూడా సరే వెళ్ళిపోదాం అని అక్కడ ఉన్న జగతి జగదీష్ వాళ్ళకు చెప్పి వెళ్ళిపోతారు. జగదీష్ కూడా వేరే ప్రాజెక్టుకు సంబంధించిన వాళ్ళు ఇంటికి వస్తున్నామని చెప్పటంతో ఇక తను కూడా అక్కడ ఉండకుండా జగతి తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఇక అక్కడ ఉన్న స్టాఫ్లో కొంతమంది, సార్ ఈ పార్టీ చాలా బోరింగ్గా ఉంది, ఏదైనా గేమ్ ఆడదామా ఇంట్రెస్టింగ్గా అని అడుగుతారు. ఆకాష్ అక్కడ ఉన్న స్టాఫ్తో చాలా క్లోజ్గా మూవ్ అవుతాడు కాబట్టి అక్కడ స్టాఫ్ కూడా చాలా ఫ్రీగా ఆకాష్తో అలానే వర్షతో కూడా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటారు. ఆకాష్ నవ్వుతూ, ఓకే మీ ఇష్టం, ఇంతకీ ఏం గేమ్ ఆడదాం అనేది కూడా మీరే సెలెక్ట్ చేయండి అని అన్నాడు. వర్ష కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఆ గేమ్ ఏంటిది, ఎలా ఉంటుంది అని వాళ్ళు ఏం చెప్తారు అనేది ఇంట్రెస్టింగ్గా వాళ్ళ వైపే చూస్తూ ఉంది. స్టాఫ్లో ఒక అమ్మాయి, సార్ చిట్టీలు వేద్దాం, అందులో ఏమి వస్తే అందరూ అలానే చెయ్యాలి అని చెబుతుంది. దానికి ఆకాష్, వర్ష, మిగిలిన స్టాఫ్ అందరూ కూడా ఓకే అంటూ గట్టిగా అరుస్తారు. అలా 10 నిమిషాల్లోనే కొన్ని చీటీలు వేసి ఒక బౌల్ ప్రిపేర్ చేశారు. ముందుగా వర్షని ఒక చీటీ తీయమని అందరూ కూడా అడుగుతారు. వర్ష నవ్వుతూ ఓకే ఫస్ట్ నేనే చీటీ తీస్తాను అని చెప్పి ఒక చీటీ తీస్తుంది. అందులో పార్ట్నర్తో డ్యాన్స్ చేయాలి అని ఉంటుంది. వర్ష చాలా సంతోషంగా ఓకే నాకు వచ్చినట్లు నేను చేస్తాను అంటూ ఆకాష్తో కలిసి డ్యాన్స్ చేస్తుంది.
అప్పుడే భోజనం చేసి వచ్చిన మేఘన పిల్లలిద్దరూ కూడా ఆకాష్ వర్ష ఇద్దరు డ్యాన్స్ చేయటం చూస్తారు. పిల్లలకి ఆకాష్ వర్ష ఇద్దరి గురించి ఏమీ తెలియదు. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు అనే విషయం కూడా వాళ్లకు తెలియదు. నార్మల్గా డ్యాన్స్ చేస్తున్నారు అని చూశారు. అలా డ్యాన్స్ పూర్తి అవ్వటంతో ఆకాష్ వర్ష ఇద్దరూ కూడా ఆగిపోయి అందరి వైపు చూస్తారు. అందరూ కూడా వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు ఆపకుండా. అలా ఒక్కొక్కరుగా ఒక్కొక్క చీటీ తీస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆ చీటీలో వస్తూ ఉంటుంది. కొంతమందికి పాట పాడాలి అని, మరికొంతమందికి ఆట ఆడాలి అని, మరికొంతమందికి పక్కన వాళ్ళని ఎక్కిరించాలి, ఇమిటేట్ చేయాలి అని, ఇలా రకరకాలుగా ఆ చీటీలో ఉన్న ప్రకారంగా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చేస్తూ ఉంటారు. ఆ పేపర్లో ఉన్నదానికి తగ్గట్టుగానే అక్కడ ఉన్న అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ చాలా సరదాగా జోవియల్గానే తీసుకుంటూ ఉంటారు. వర్ష అప్పుడే ఆకాష్ నేను ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వెళ్ళిపోతుంది. ఆకాష్ కూడా ఓకే త్వరగా రా అని ఆమెకు చెప్తాడు. అక్కడ అందరూ చేసేది చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు ఇక ఆకాష్. అలా కరెక్ట్గా ఆకాష్ టర్న్ వస్తుంది. ఆకాష్ ఓకే ఓకే అంటూ ఒక పేపర్ తీసి అక్కడ ఉన్న వాళ్ళకి ఇస్తాడు. తను చూసి ఫీల్ అవ్వకూడదు కాబట్టి అందులో ఏముందో. వాళ్ళు ఆ పేపర్ ఓపెన్ చేసి, మీరు ఒకరికి లవ్ ప్రపోజల్ చేయాలి అని ఉంది సార్, ఎవరికి లవ్ ప్రపోజల్ చేస్తారు అని అడుగుతారు. ఆకాష్ లవ్ ప్రపోజల్ అనేసరికి అమ్మో నా వల్ల కాదు, నేను ఎప్పుడు ఎవ్వరికీ కూడా లవ్ ప్రపోజల్ చెప్పనే లేదు, ఇక ఇప్పుడు ఎలా చేస్తాను అని నవ్వుతూ అంటాడు. స్టాఫ్లో ఒక అమ్మాయి, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, మీరు వర్ష గారిని పెళ్లి చేసుకుంటున్నారు కదా, కనీసం వర్ష గారికి కూడా లవ్ ప్రపోజ్ చెయ్యలేదా అని అడిగింది. ఆకాష్ లేదు అని చెప్పేస్తాడు. అప్పుడే తనకి అనిపిస్తుంది, చిన్నప్పటి నుంచి ఒకే చోట పెరిగారు కానీ ఏనాడు ఒకరికి ఒకరు I love you చెప్పుకున్నది లేదు. వర్ష ఎప్పుడైనా 1-2 సార్లు మాత్రమే చెప్పింది ఏమో, కానీ ఆకాష్ పొర్రపాటును కూడా ఏనాడు కూడా వర్షకి I love you అని చెప్పినట్లుగా తనకి గుర్తులేదు. అయినా ప్రేమించుకుంటూ ఉంటే ఒక్కసారి కూడా I love you చెప్పుకోకుండా ఎలా ఉన్నాము అని ఆలోచన తనలో మొదలవుతుంది. నిజంగా నేను తనని ప్రేమిస్తున్నానా అని అనుకుంటూనే, అయినా ప్రేముంటే I love you అని చెప్పటం కాదు కదా, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ మన మీద నమ్మకం కలిగే విధంగా చేయటం అని తన మనసుకు తానే సర్ది చెప్పుకొని సైలెంట్ అయిపోతాడు. స్టాఫ్ అందరూ కూడా ఏంటి సార్ సైలెంట్గా ఉన్నారు, మీరు ఎవరికి ప్రపోజ్ చేస్తారు అంటూ అక్కడ వర్ష కోసం చూస్తూ ఉంటారు. కానీ అక్కడ ఎక్కడా కూడా వర్ష కనిపించదు. అదే విషయాన్ని స్టాఫ్ అందరూ కలిసి ఆకాష్ని అడుగుతారు.
ఆకాష్ నవ్వుతూ ఇప్పుడే తను బయటకు వెళ్ళింది, త్వరగానే వస్తాను అని చెప్పింది అని అంటాడు. స్టాఫ్ అవునా, ఇప్పుడు ఏం చేద్దాం అంటే, అయినా సరే ఇక్కడ ఉన్న స్టాఫ్లో మీరు ఎవరో ఒకరికి I love you చెప్పాల్సిందే, ఈరోజు మిమ్మల్ని వదిలిపెట్టేదే లేదు అని పట్టుబడతారు. ఆకాష్ ఇబ్బందిగా, అయ్యో ఎవరికి లవ్ ప్రపోజల్ చెయ్యాలి నాకు తెలియదే, ఎలా చెయ్యాలో కూడా అని ఫేస్ అంతా కూడా అమాయకంగా పెట్టి చిన్న పిల్లాడిలా అంటాడు. స్టాఫ్లో ఒక అమ్మాయి, ఓకే సార్ మీకు మేఘన మేడం బాగా పరిచయం కదా, తనకి ప్రపోజ్ చేసేయండి సరిపోతుంది అని అంటారు. ఆ మాట విన్న మేఘన ఆకాష్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. కాసేపటికి ఆకాష్ ఓకే అని చాలా సింపుల్గా చెప్పేసి మేఘన అని పక్కన ఉన్న మేఘనని పిలుస్తాడు. మేఘన భయంగా అమ్మో నేను రాను అంటూ తను ఉన్న ప్లేస్ నుంచి ఇంచు కూడా కదలకుండా అలానే నిలబడుతుంది. స్టాఫ్ అందరూ కూడా బలవంతంగా మేఘనని ఆకాష్ దగ్గరకు పంపిస్తారు. ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు ఎదురుగా నిలబడి ఉంటారు, కానీ ప్రపోజ్ చేసుకోరు. ఆకాష్కి మేఘనతోకి ఎలా ప్రపోజ్ చేయాలో అర్థం కాదు, కానీ ప్రపోజ్ చేయాలి అనుకుంటూ ఒక రెండు క్షణాలు అలా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న మేఘనని చూస్తాడు. మేఘన మాత్రం చాలా భయంగా కంగారుగా టెన్షన్గా ఉంటుంది. ఆకాష్ అలా ప్రపోజ్ చేస్తే తను సైలెంట్గా ఉండగలదా? నా మనసులో మాట కూడా అప్పుడు బయటకు వస్తుందేనేమో, నా మనసులో ఉన్న ప్రేమ ఇప్పుడు ఆకాష్కి తెలుస్తుంది ఏమో అనే భయం తనలో ఉంటుంది. ఆకాష్ కింద మోకాళ్ళ మీద కూర్చొని పక్కన స్టాఫ్ అందించిన ఫ్లవర్ పట్టుకొని, మేఘన, ఇది నేను నీకు ఎప్పటి నుంచో చెప్పాలి అనుకుంటున్న మాట. కాలేజీ టైంలో నువ్వు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చావు. ఫ్రెండ్స్ అందరూ కూడా నువ్వు మంచిదానివి కాదు, నీ క్యారెక్టర్ మంచిది కాదు అంటూ ఉంటే వర్ష నాతో బెట్టు కట్టించింది. మా బావ తనని ప్రేమించినట్లుగా నాటకం ఆడతాడు, కానీ మేఘన మాత్రం ప్రేమించదు. అప్పుడు మీకే అర్థమవుతుంది తన క్యారెక్టర్ ఏంటి అనేది. డబ్బు కోసం ఒకరిని ప్రేమించే వ్యక్తి నా మేఘన కాదు అంటూ, కానీ మొదట నేను దానికి ఒప్పుకోలేదు, తర్వాత ఒప్పుకోవలసిన సిచ్యువేషన్ వచ్చింది. అలా నీతో ఏర్పడిన పరిచయం ఎక్కడి వరకు తీసుకుని వెళ్ళిందో నాకే తెలియదు. ఏనాడు ఎవరితో కూడా అంత క్లోజ్గా నేను ఉండలేదు. అలాంటిది నీతో క్లోజ్గా ఉన్నాను. నీ కష్టం, బాధ, సుఖం, సంతోషం, దుఃఖం అన్నీ కూడా నావే అనుకొని నీకు అన్నింటిలో కూడా తోడు నిలిచాను. ఆ రోజు నేను నీతో ప్రేమ నాటకం ఆడుతున్నాను అని అనుకున్నాను, కానీ నిజంగానే ప్రేమిస్తున్నాను అని నేను తెలుసుకోలేకపోయాను.
నేను అమెరికా వెళ్ళేటప్పటికీ కూడా నా మనసులో చిన్న సందేశం, నేను నిన్ను ప్రేమిస్తున్నానా లేదా, అది జస్ట్ ఫ్రెండ్షిప్ అవునా కాదా ఏంటి అనేది నా మనసే నాకు ఏది క్లారిటీ ఇవ్వలేదు. మనసు ఒకటి చెబుతుంటే మైండ్ ఒకటి చెబుతుంది. ఆ రెండింటికి జరిగే సంఘర్షణలో నాకు ఏది అర్థం కాక చిన్నప్పటి నుంచి ఇంటిలో వర్షాన్ని పెళ్లి చేసుకోవాలి అని చెబుతూ ఉండటంతో అలా తనకి ఓకే చెప్పాను. నేను ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వర్షకి I love you చెప్పలేదు. కానీ ఇప్పుడు నీకు చెప్తున్నాను మేఘన, I love you. ఆఫీస్లో నిన్ను చూసిన తర్వాత నా మనసులో ఏదో తెలియని ఆనందం, కళ్ళల్లో ఒక చిన్న మెరుపు, పెదవుల మీద చెరగని చిరునవ్వు. నువ్వు ఎప్పుడూ కూడా నాకు తోడుగా నా పక్కనే నా వెన్నంటే ఉండాలి అనిపిస్తుంది. అది నా స్వార్థం, ఇంకా ఏదైనా ఏమో నాకు తెలియదు, కానీ నువ్వు నాకు కావాలి. దీనికి పేరు ప్రేమ అయితే అవును, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. I love you. Akash అందరూ చెప్పమంటే తను నార్మల్గా చెప్తున్నాను అని అనుకుంటున్నాడు. కానీ ఆ మాటలు అన్నీ కూడా నిజంగా తన మనసులో నుంచి వచ్చాయి. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని ఇప్పుడు మేఘన ముందు బయట పెట్టాడు. తనకి ఆకాష్ అలా I love you చెప్పేసరికి ఇక తన మనసు కూడా ఆ మాటలకి స్పందిస్తూ కింద కూర్చొని ఆకాష్ని గట్టిగా హక్ చేసుకుని, I love you Akash, I love you. నేను అప్పుడే కాలేజీలో ఉన్నప్పుడే చెప్పాలి అనుకున్నాను, కానీ బెట్టు కట్టి నువ్వు నాతో ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నావు అని తెలిసేసరికి తట్టుకోలేకపోయాను. గుండె పగిలిపోయినట్లుగా అనిపించింది. నిజంగా ఆ రోజు నేను నరకమంటే ఏంటో చూశాను. మనం ప్రేమిస్తున్న వ్యక్తి మనల్ని ప్రేమించటం లేదు, అది అంతా కూడా ఒక నాటకం అని తెలిసేసరికి తట్టుకోలేకపోయాను. నిన్ను చూసిన ప్రతిసారి కూడా నా మనసులో ఉన్న ప్రేమ బయటకు వస్తూనే ఉంటుంది. ఆ ప్రేమ నీతో చెప్పాలి అని నా మనసు ఆరాటపడుతూ ఉంటుంది. కానీ ఆ ప్రేమ నిజం కాదు, అబద్ధం అని తెలిసేసరికి అదే మనసు వద్దు, దగ్గరకు వెళ్ళొద్దు, దూరంగానే ఉండు, దగ్గరగా ఉండి మనసుని ఇంకా బాధ పెట్టుకోవద్దు అంటూ హెచ్చరిస్తూ ఉండటంతో నీకు చెప్పలేకపోయాను అని ఏడుస్తూ చెప్తుంది. నిజంగా ఆకాష్, నువ్వు ఇలా నీ మనసులో ఉన్న ప్రేమ విషయం చెబుతూ ఉంటే నాకు చాలా అంటే చాలా చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ సంతోషం చాలు, ఈ సంతోషంతోనే జీవితాంతం బ్రతికేస్తానేమో అని నా మనసుకి అనిపిస్తుంది. Really I love you, I love you అంటూ ఆకాష్ ఫేస్ అంతా కూడా ముద్దులు పెడుతూ ఉంటుంది మేఘన. అక్కడ జరిగేది అంతా కూడా స్టాఫ్ అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అలా కాసేపటికి స్టాఫ్లో ఒకరు ఇద్దరు క్లాప్స్ కొట్టడం మొదలు పెట్టడంతో ఇక అందరూ కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్కి గట్టిగా క్లాప్స్ కొడతారు. నిజానికి అక్కడ జరిగింది పర్ఫార్మెన్స్ అని అందరూ అనుకున్నారు, కానీ కాదు అని ఎవ్వరికీ తెలియలేదు. ఆకాష్ మేఘన అప్పుడు తేరుకొని ఇద్దరు ఒకరికి ఒకరు దూరం జరుగుతారు.
సారీ ఆకాష్, ఏదో నువ్వు అలా చెప్పేసరికి నేను కూడా అలా యాక్ట్ చేసేసాను అంటూ తన కన్నీళ్ళని తుడుచుకుంటుంది మేఘన. ఆకాష్కి మాత్రం మేఘన యాక్ట్ చేసినట్లుగా అనిపించదు. నిజంగానే తన మనసులో మాట ఆమె చెప్పినట్లుగా అనిపిస్తుంటుంది. అంటే మేఘన నన్ను ప్రేమిస్తుందా అన్న ఆలోచన కూడా తన మనసులో కలిగింది.